ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక 2 హౌసెస్ అయితే సేల్కి అయితే వచ్చాయి, దాని గురించి చెప్పబోతున్నాను. ఇక్కడ మనకి టోటల్గా 3 హౌసెస్ కనబడుతున్నాయి, చూస్తున్నారు కదా. ఇందులో మనకి ఒకటి 185 గజాల్లో కట్టారు, ఒకటి 165 గజాల్లో కట్టారు. నేను స్టార్టింగ్ మీకు 185 గజాల్లో కట్టిన ఇల్లు అది చూపిస్తాను. సో ఇదే ఆ ఇల్లు అది. సో లోపలికి వెళ్దాము, ప్రైస్ ఎంత చెప్తున్నారు, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఎక్కడుంది, ఏంటి, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. సో పూర్తి వరకు చూడండి, ఎక్కడ ఆపకుండాని. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసరికి 26.8 అడుగులు మనకి వెడల్పు ఉంటుంది. 63.3 ఫీట్ ఏంటంటే మనకి డెప్త్ అయితే ఉంటుంది. ఇంటి కొలతలు కూడా నేను మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను, ఒకసారి చూడండి. ఈ హౌస్ సంబంధించిన డీటెయిల్స్ ఇవి. కార్ కావాలంటే ఇక్కడ కూడా ఒకటి పార్కింగ్ చేసుకోవచ్చు. ఎల్ షేప్ పార్కింగ్ ఏరియా అయితే దీనికి రావడం జరిగింది. అండ్ ఎలివేషన్లో డెకరేట్ యూజ్ చేశారు. అండ్ అట్లాగే లైట్స్ కూడా రావడం జరిగింది. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. అండ్ 2 ట్యాప్ పాయింట్స్ ఇచ్చేసారు ఇక్కడ. టాప్లో పార్కింగ్ ఏరియాలో సీలింగ్ కూడా పిఓపి సీలింగ్ ఇచ్చేసారు. అండ్ వాషింగ్ మిషన్ కావాలంటే మెట్ల ల్యాండింగ్ కింద పెట్టుకోవచ్చు. ఉత్తరం వైపు కూడా కొంచెం ప్లేస్ బాగానే వదిలేరు. 3.5 ఫీట్ అయితే వచ్చింది ఇది. అండ్ ఈ వాల్ డిజైన్ చూడండి, గోల్డ్ కలర్లోని చాలా బాగుంది ఇది. టెక్స్టర్డ్ ప్యాటర్న్తో అయితే రావడం జరిగింది మొత్తం అంతాని. టోటల్ మెయిన్ డోర్ అంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్ ఇది. కొత్తగా ఎవరైనా ఇల్లు కట్టించుకున్న వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా ఈ ప్యాటర్న్ అయితే వాళ్ళకు ఉపయోగపడుతుంది. కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్తో వచ్చింది. 2x4 size tiles అయితే యూజ్ చేశారు. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్ మొత్తం అంతా. ఇది ఏకంగా మనకి 19.2 పొడవు ఉంటుంది, 10 అడుగులు వెడల్పుతో రావడం జరిగింది హాల్ అనేది. అండ్ ఇందులో చూశారు కదా, టాప్లో మనకి పీవీసీ సీలింగ్ కూడా వచ్చేసింది. పిఓపి వచ్చింది, అందులో మళ్ళీ మనకి పీవీసీ సీలింగ్ అయితే ఇచ్చారు. విండో ఇచ్చారు చూడండి ఇక్కడ పక్కన. సో కలర్ ఏంటి మనకి ఇలా కనబడుతుంది అయితే మీరు చూడొచ్చు. ప్రజెంట్ వీళ్ళు తీసింది ఏంటంటే కొంచెం గ్రే కలర్ టైప్లో తీసుకున్నారు వీళ్ళు. సో ఇన్ కేస్ మీకు కస్టమర్కి ఏదైనా కలర్స్ చేంజ్ చేయాలనుకుంటే కనుక కలర్స్ కూడా చేంజ్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది మీకు. ఇది టీవీ యూనిట్ ఫ్రెండ్స్. ఇది ఒక సైడ్ వచ్చేసరికి గ్లాస్ డోర్ ఇచ్చేసారు, కింద డ్రాయర్స్ అయితే వచ్చాయి. అండ్ ఇక్కడ యూజ్ చేసిన లామినేట్ కూడా stone finishing type laminate friends. ఇది గ్లాసీ లుక్లో అయితే ఉంది. చూడడానికి చూడండి మీకు మంచిగా కనబడుతుంటుంది గ్లాసీ అవ్వడం వల్ల. అండ్ ఇవి ఏదైనా మనకి ఐడల్స్ పెట్టుకోవడానికి ఈ ప్లాట్ఫామ్స్ ఇచ్చేసారు ఈ పక్కన సిమెంట్ బల్లలతోటి. క్లోజ్ చేసేద్దాము. ఇందులో మనకి 2 బెడ్రూమ్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్ ఇలా టోటల్గా అంతా కూడాని. అండ్ డైనింగ్ ఏరియా ఇచ్చారు, పూజా రూమ్ రావడం జరిగింది. కిచెన్ కూడా బాగా పెద్దగా వచ్చింది చూడండి.
అది హాల్ ఇచ్చారు, ఈ పక్కన కిచెన్ అండ్ పూజా రూమ్ పక్కన ఇచ్చారు, ఈ పక్కన సౌత్ సైడ్ ఇచ్చారు ఈ పక్కన. సో ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది కిచెన్ బాగా అంటే బాగా పెద్దగా వచ్చింది. ఇది 12 7 × 9 7 సైజులో అయితే ఉంటుంది. అంతా కూడా ఓపెన్ డోర్స్ యూజ్ చేశారు. అండ్ గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇది. స్టోరేజ్ స్పేస్ చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎక్కువగా వచ్చింది ఇక్కడ. గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ ఇది. అండ్ లోపలన్నీ కూడా మనకి ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే వచ్చేసాయి. అండ్ కిచెన్ ప్లాట్ఫామ్లో యూజ్ చేసిన గ్రానైట్ కూడా ప్యూర్ బ్లాక్లో లేదు, కొంచెం స్టోన్ టైప్లో అయితే వచ్చింది చూడండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది అది. ఇది డైమండ్ షేప్ అయితే వచ్చే టైల్స్ ప్యాటర్న్ ఇది. విండోస్ వచ్చేసరికి యూపీవీసీ విండోస్ యూజ్ చేశారు వీళ్ళు. ఒకసారి నేను మీకు ఇల్లు ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు వచ్చేసరికి Nellore లో ఉంది. గొలగమూడి రోడ్డును చూశారు కదా, అక్కడ మనకి ఇతాకా ఇంటర్నేషనల్ స్కూల్ అయితే ఉంటుంది. దానికి దగ్గరలోనే మనకి ఈ ఇల్లు అయితే ఉండడం జరిగింది. ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్. ఇది స్క్వేర్ షేప్లో మనకి సింపుల్గా ఒక 2 మెంబర్స్ కూర్చోవడానికి అయితే ఉంది. ఇది 4 × 4 సైజులు అయితే ఉంటుంది. సో ఇది టోటల్గా 185 గజాల్లో కట్టారు. అంటే 23 అంకణాలు అయితే రావడం జరుగుతుంది టోటల్ సైట్ అంతా. పక్కన మనం చూసుకున్నట్లయితే ఒక 21 అంకణాల్లో ఇంకొక ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు కూడా సేల్కి అయితే ఉంది. సో కార్నర్లో మనకి ఒక వాష్ బేసిన్ అయితే తీసుకున్నారు. రెగ్యులర్ టైప్ కాకుండా మార్బుల్ ఫినిషింగ్ టైప్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి ప్లంబర్ కంపెనీ ట్యాప్స్ ఇవి. అండ్ ఇది మనకి వాష్ బేసిన్ చిక్కో కంపెనీ అయితే తీసుకున్నారు. అండ్ ఈ పక్కన చూశారు కదా, డైనింగ్ ఏరియా దగ్గర వెంటిలేషన్కి ఒక విండో అయితే ఇచ్చేసారు. డైనింగ్ ఏరియా కూడా బాగుంది, మనం టేబుల్ వేసుకున్నా కూడా కంఫర్ట్గానే ఉంటుంది. సో ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది లాక్స్ కూడా నాబ్ లాక్స్ ఇవి. సో ఇక్కడ మనకి ఫ్లోరింగ్ అంతా కూడా స్టోన్ ఫినిషింగ్ టైప్ ఉన్న టైల్స్ యూజ్ చేశారు. అండ్ ఇక్కడ అలాగే మీరు ఇంకొకటి అబ్జర్వ్ చేస్తే వాల్కి యూజ్ చేస్తున్న వాటర్ లామినేట్ ఫినిషింగ్ కూడా అట్లాగే ఉంది. స్టోన్ టైప్ అయితే యూజ్ చేశారు వీళ్ళు మ్యాక్సిమం చాలా వరకు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక. అండ్ టాప్లో పిఓపి సీలింగ్ ఇది. 2 విండోస్ దేనికి ఇచ్చారంటే వాస్తు ప్రకారం మనకి లెక్క సరిపోవాలని ఈ విధంగా తీసుకున్నారు వీళ్ళు. 2 విండోస్ అనేవి అందుకే ఇచ్చారు ఇక్కడ. అండ్ ఇక్కడ జిఎం కంపెనీ స్విచెస్ ఇవి. సో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి బీరువా పెట్టుకునే చోట కొంచెం ప్లేస్ అయితే వదిలేసారు చూడండి వార్డ్రాప్లో ఎత్తుగాని. సో చాలామంది బిల్డర్స్ ఏంటంటే ప్రజెంట్ నార్మల్ ప్లేన్గా చేంజ్ చేస్తున్నారు వార్డ్రాప్స్ అనేవి. సో ఇలా ఎత్తుగా ఇవ్వడం వల్ల ఏంటంటే ఇన్కేస్ ఇల్లు తీసుకున్న వాళ్ళు కొంచెం బీరువా పెద్దగా ఉందనుకోండి, మనం అక్కడ ఇబ్బంది పడకుండా పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. సో అందువల్లనే ఇలా తీసుకున్నారు. సో బాగుంది. ఇలా కొంచెం ఎత్తుగా తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి బీరువా ఈజీగా లోపలైతే పెట్టచ్చు. సో కొత్తగా ఎవరైనా ఇల్లు కట్టించుకునే వాళ్ళు ఉంటే ఈ విషయం తప్పకుండా మైండ్లో పెట్టుకోండి వార్డ్రోబ్ చేయించుకునే టైంలోని.
సో ఇది బాత్రూమ్, ఇది అటాచ్డ్ ఇచ్చేసారు ఇది కూడా. ఇన్కేస్ మనం ఏదన్నా ఈ పక్కన టీవీ అంటే కూడా పెట్టుకోవచ్చు, సాకెట్స్ అట్లాంటివి కూడా ఇచ్చేసారు వీళ్ళు ఇక్కడ. ఇది టెక్స్చర్ టైప్ అయితే వచ్చింది. డోర్ ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుంది ఇది. ఆ బాత్రూమ్ క్లోజ్లో ఉంది ఫ్రెండ్స్, అందుకే చూపించట్లేదు మీకు. ఇది ఇంకొక బెడ్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది 10 అడుగులు వెడల్పు ఉంటుంది, 13.5 అడుగులు పొడవు అయితే రావడం జరుగుతుంది. ఎదురుగా మనకు ఒక విండో ఇచ్చిస్తారు. ఈ పక్కన మనకి ఒక వార్డ్రోబ్ వచ్చింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వాల్లో ఇన్బిల్ట్గా వచ్చింది చూడండి. వాల్లోనే మనకి కబోర్డ్ వస్తుంది చూసారు కదా, ఆ టైప్ అయితే తీసుకున్నారు. సో ఇది టాప్లో ఫాల్ సీలింగ్. ఇది కలర్స్ కూడా మీకు ఏదైనా చేంజ్ చేయాలంటే ఓనర్ చేంజ్ చేస్తామని చెప్తున్నారు. ఇది కొంచెం కలర్ అయితే వేశారు, లైట్ గ్రే టైప్ అయితే తీసుకున్నారు. సో ఇది మీకు పెద్దగా అంతగా ఇంట్రెస్ట్ లేకపోతే చేంజ్ చేస్తామని కూడా అని చెప్తున్నారు బిల్డర్ గారు మనకి. సో వార్డ్రోబ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది లోపల డెప్త్గా అయితే వచ్చింది, కబోర్డ్స్ అనేవి స్లైడింగ్ టైప్ ఇచ్చారు. అండ్ ఈ బాత్రూమ్ చూపిస్తాను పదండి. టోటల్గా 185 గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇది. సో దీని ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తాను, ఒకసారి చూడండి బాత్రూమ్ అనేది. సో టైల్స్ ప్యాటర్న్ చాలా బాగుంది ఇందులోది, లీఫ్ ప్యాటర్న్లో వచ్చింది. టోటల్ వాల్ అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు. అండ్ టాప్లో పిఓపి సీలింగ్ కూడా చేయించారు. 3.10 × 6.4 సైజులు అయితే ఉంటుంది. సో ట్యాప్స్, కమోడ్స్ ఇవన్నీ కూడా మంచి కంపెనీ యూజ్ చేశారు వీళ్ళు. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది. సో ఒకసారి నేను మీకు బయటకు వెళ్ది బయట ఎలా ఉంది ఏంటి అంతా కూడా చూపిస్తాను. అండ్ అట్లాగే ప్రైస్ చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు వచ్చేసరికి టోటల్గా 23 అంకణాలు అయితే ఉంటుంది. దీని ప్రైస్ అనేది మనకి 75 లక్షలు అయితే చెప్తున్నారు, ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. పక్కన నేను మీకు స్టార్టింగ్ చెప్పాను చూసారు కదా, ఇంకొక ఇల్లు ఉంది 21 అంకణాలు అని చెప్పేసి, అది వచ్చేసరికి 72 లక్షలు అయితే చెప్తున్నారు. ఈ రెండు ప్రైజెస్ కూడా తగ్గిస్తారు. మీకు నచ్చితే ఇది తీసుకోవచ్చు, లేదంటే అది తీసుకోవచ్చు. సో ఏది తీసుకుందాం అనుకున్నా కూడా డిస్క్రిప్షన్లో మన ఛానల్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి చూసి కాంటాక్ట్ అవ్వండి. వన్ డే బిఫోర్ ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. సో అదే హైవే రోడ్, అది నేను చెప్పాను కదా గొలగమూడి రోడ్ అని చెప్పేసి, అదే ఆ రోడ్. అది పక్కనే స్కూల్ కూడా ఉంటుంది. సో ఈ పక్కన మనకి వాషింగ్ మిషన్ సంబంధించింది ఇన్వర్టర్ కనెక్షన్ కూడా లోపల ఇచ్చేసారు అక్కడ పాయింట్ అనేది. స్టెప్స్ కూడా మనకి గ్రానైట్తో రావడం జరిగింది. అండ్ ఈ హ్యాండిల్ కూడా మనకి ఎస్ఎస్ రైల్ అయితే ఇచ్చేసారు. నేను మీకు ప్లానింగ్ ఇస్తానని కదా, ఒకసారి ఇంటి ప్లానింగ్ కూడా చూడండి.
సో ఇదే ఇంటి ప్లానింగ్ ఫ్రెండ్స్. ఇది 26.8 వెడల్పు ఉంటుంది, 63.3 మనకి పొడవైతే ఉంటుంది. స్టార్టింగ్ కార్ పార్కింగ్ ఏరియా ఇచ్చారు. అండ్ లెఫ్ట్ సైడ్ కూడా పార్కింగ్ ఏరియాని ఇచ్చాను కదా, నేను స్టార్టింగ్ కూడా చెప్పాను. గార్డెన్ ఏరియా కింద కూడా యూజ్ చేసుకోవచ్చు అది కావాలంటే కనుక.
అండ్ లివింగ్ ఏరియా ఇచ్చారు. 10 × 19.2 ఫీట్తో మనకి టోటల్ లివింగ్ ఏరియా ఇచ్చారు. అండ్ కిచెన్ రావడం జరిగింది, పూజా రూమ్ ఇచ్చారు. అండ్ డైనింగ్ ఏరియా కూడా రావడం జరిగింది. వాష్ ఏరియా అనేది బయట మెట్ల ల్యాండింగ్ కింద ఇచ్చేసారు. సో 2 బెడ్రూమ్స్ కూడా 2 అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే వచ్చేసాయి. అండ్ మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్లో చూసుకున్నట్లయితే ప్లేస్ అనేది కొంచెం పెద్దగా ఉండాలని చెప్పేసి పెద్ద బెడ్రూమ్ బ్యాక్ సైడే దానికి బాత్రూమ్ ఇచ్చారు కదా, దాని బ్యాక్ సైడ్ కబోర్డ్స్ వచ్చే మాదిరిగా ప్లాన్ చేశారు. సో టోటల్ అంతా కూడా చాలా బాగుంది, మనకి స్పేషియస్గా ఉంది రూమ్స్ కానీ హాల్ కానీ ఇదంతా కూడా. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్లానింగ్ అనేది టోటల్గా 6 గుమ్మాలు ఉంటాయి, కిటికీలు కూడా 6 ఉంటాయి. అండ్ ఇలాంటి ప్లానింగ్స్ మీ సొంత స్థలానికి కూడా ఏమైనా పక్కా వాస్తు ప్రకారం తక్కువ ప్రైస్ కావాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి.
సో రైట్, మనం పైకి వచ్చేసాము. ఆ కార్నర్లో మనకి ఒక వాటర్ ట్యాంక్ ఇచ్చేసారు, సిమెంట్ వాటర్ ట్యాంక్ అయితే ఇచ్చారు. సో రెండు కూడా సేమ్ ఒకేలా ఉంటాయి, కాకపోతే చిన్నీళ్ళు కావాలంటే కనుక పక్కన తీసుకోండి, కొంచెం పెద్దగా ఉన్న పర్లేదంటే ఇదైతే మీరు తీసుకోవచ్చు. సో ఇది వాళ్ళ వీడియో అనేది మీకు నచ్చిందా లేదనేది వీలైతే కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఏమైనా డౌట్ ఉంటే ఈ ఇంటికి సంబంధించినవి అన్నీ కూడా నేను వీడియోలో ఆల్రెడీ చెప్పాను. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే డిస్క్రిప్షన్లో చెక్ చేయండి, డీటెయిల్స్ ఆల్రెడీ పెట్టాను. సో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మనకు మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.